ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవం సందర్భంగా ఆరోగ్యకరమైన మహిళ, బలమైన కుటుంబానికి పునాది లక్ష్యంతో శ్రీకారం చుట్టిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని కాతేరు మల్లయ్యపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శుక్రవారం ప్రారంభించారు.
Medical officer doctor E Nagadevi, MLHN Sahithi Symphonia, ANM M Devi, state Nayi Brahmana corporation director Yanapu Yesu, BJP జిల్లా ప్రధాన కార్యదర్శి మద్దిపట్ల రజని, జిల్లా కార్యదర్శి స్వామి సూర్యకిరణ్, మండల ప్రధాన కార్యదర్శి తండెల్ల సురేష్, మండల నాయకులు ఆకుల నర్సవేణి, ఏ అరుణ, ధూళిపాళ పురుషోత్తమ శాస్త్రి, పిచ్చుక రాంబాబు, కోటూరి విభూషణ్ రావు, కె రామారావు, పందిళ్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు. మహిళల సంపూర్ణ ఆరోగ్యం కోసం ఈ పథకం తీసుకొచ్చారని, అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించి మహిళల్లో గుండె జబ్బులు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్లకు పరీక్షల ద్వారా తగిన వైద్య చికిత్సలను అందించడం, రిఫరల్ సేవలు అందిస్తారని నాగదేవి వివరించారు.
ఇంత సేవలు అందిస్తున్న మా వైద్యాధికారి గారిని గుర్తించినందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు.
పార్టీ కాదండి, మనందరం కూడా మన హ్యూమన్ బీయింగ్స్ గా ఆరోగ్యమే మహాభాగ్యం. అది మనకి ఏళ్ళ నుంచి ఉంటే మనకి అంత సంపద అంతా మన దగ్గర ఉన్నట్టు. ఎంత సంపద ఉన్న ఆరోగ్యాన్ని అయితే కొనుక్కోలేం కదండి. ఎంతో మంది
మనకి 15 రోజుల పాటుగా ప్రోగ్రామ్ అనేది జరుగుతుందండి. ఈ స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అంటే ఇది హిందీలో స్లోగన్, తెలుగులో మనకు వచ్చేసరికి ఏంటి అంటే ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాలు. ఒక కుటుంబంలో మహిళ అనేది ఆరోగ్యంగా ఉంటే ఎంటైర్ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ఆరోగ్యవంతమైన మహిళలు మనం కలిగి ఉండాలని చేస్తున్న ప్రోగ్రాం అండి. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము ముఖ్యంగా మహిళల యొక్క ఆరోగ్యాల్ని పరీక్షించడానికి క్యాంప్ అనేది చేస్తున్నాం. ఈ క్యాంప్లో మేము అందించే సేవలు ఏంటి అంటే బీపీ చూడటం జరుగుతుందండి. అలాగే షుగర్ పరీక్షలు చేయడం జరుగుతుంది, టీబీ స్క్రీనింగ్ చేస్తాము, నెక్స్ట్ అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తాము అండి. మన ఇండియాలో కామన్గా ఉన్న 3 క్యాన్సర్లు oral cancer, breast cancer, cervical cancer. ఈ 3 క్యాన్సర్లు కూడానండి మనం ముందుగా గమనించుకుని వీటన్నిటి నుంచి మళ్ళీ మనం కాపాడుకోవచ్చు. సో దానికి సంబంధించిన screening, breast, oral, cervical screening అనేది మేము చేస్తున్నామండి ఇక్కడ. సో ప్రతి మహిళ కూడా ఈ సేవల్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.